A4C, all for Christ.
పొరుగువారిపై దయ చూపించే బుద్ధిని, మీ దయను పొందే ధన్యతను మాకివ్వండి తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మేము వెళ్ళే దారిలో మాకు కనిపించే బీదల పట్ల, మా సహోదరులలో దీనులైన వారి పట్ల దయ చూపించే మనస్సు మాలో మెండుగా పుట్టించండి తండ్రి. కీడు చేసిన వారికి ప్రతి కీడు చేయాలనే అపవాది మనసును మాలో నుండి తీసివేసి, అందరి ఎడల దయ చూపించే యేసుదేవుని మనసు కలిగి మీ దయను పొందే ధన్యత మాకు ఇవ్వమని వేడుకుంటూ, దయామయుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.